Please subscribe to our YouTube channel. Like and share this video.
Mandhata అంటే మీకు చిన్నది ఒక్క నిమిషం చెప్తాను, ఒకటి వినండి. ఎవడు మాంధాత? ఆయన తండ్రికి సంతానము లేదు ఆ చక్రవర్తికి. అప్పుడు రాజులు ఇట్లాంటి ఐదేళ్లు మూడేళ్లు ఆరేళ్లు ఉండే రాజులు ఈ ఊరికి ఆ ఊరికి రాజులు కాదు, భూమండలం అంతా ఒక్క రాజు చక్రవర్తి, సకల భూమండలమునకు చక్రవర్తి అతడు ఆ రోజులలో. అలాంటి చక్రవర్తికి సంతానము లేదు. భరద్వాజ మహర్షి దగ్గరికి వెళ్ళాడు దంపతులు, నమస్కారము చేశారు. స్వామి నాకు సంతానాన్ని అనుగ్రహించండి అన్నారు. ఆయన అభిమంత్రించి ఒక క్షీరపాత్ర ఇచ్చాడు, ఒక కలశములో పాలు ఇచ్చాడు. భార్య తాగాల తాను తాగాల వివరం అడగలేదు ఆయన మహానుభావుడు చక్రవర్తి. వచ్చి స్నానం చేసి సంధ్యావందనము అనుష్ఠానము చేసుకుని ఆ పాలు ఆయనే తాగాడు. కృతయుగము నాటి మాట చెబుతున్నాను, అంటే యాభై లక్షల సంవత్సరాల కిందటి మాట ఇది. నాలుగు యుగాలు కలిపితే నాలుగు లక్షల ముప్పై రెండు వేలు కలియుగము, ఎనిమిది లక్షల అరవై నాలుగు వేలు ద్వాపర యుగము, పన్నెండు లక్షల తొంభై ఆరు వేల త్రేతాయుగము, పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల కృతయుగము. నాలుగు కలిపితే నలభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల ఏదో పై చిలుకు అనుకోండి, యాభై లక్షలు అనుకోండి సంవత్సరాలు మొత్తము. దీన్ని ఒక మహాయుగం అన్నారు. అలాంటి మహాయుగాలు డెబ్భై ఒక్కటి కలిపితే ఒక మన్వంతరం అన్నారు. అలాంటి మన్వంతరాలు పద్నాలుగు గడిస్తే మన సృష్టించిన బ్రహ్మదేవుడికి ఒక పగలవుతుందయ్యా అన్నాడు. అటువంటి పగటిలో ఇప్పుడు మధ్యాహ్నము పదకొండున్నర సమయము ఆ బ్రహ్మదేవుడికి. అటువంటి బ్రహ్మదేవుడి యొక్క కాలములో వైవస్వత మన్వంతర వైవస్వత మన్వంతరం అనే ఏడవ మన్వంతరములో మనము ఉన్నాము. ఆరు మన్వంతరాలు గడిచిపోయాయి. ఏడవ మన్వంతరములో ఇరవై ఎనిమిదవ మహాయుగములో ఉన్నామంటే డెబ్బై ఒక్క మహాయుగాలు కావాలి ఈ మన్వంతరం కావాలి అంటే. దానిలో ఇరవై ఎనిమిదవ మహాయుగములో ఉన్నాము. డెబ్బై ఒకటి పూర్తి కావాలి. అయితే ఈ మన్వంతరము వైవస్వత మన్వంతరం అనేది పూర్తి అవుతుంది. మళ్ళీ ఇంకా వచ్చేటువంటి సావర్ణి అనేటువంటి మన్వంతరం వస్తుంది. మనము ఈ ఆశ్వయుజ మాసములో శరన్నవరాత్ర దీక్షలో చేసేటువంటి పూజ సప్తశతి ఏమిటంటే సావర్ణి సూర్యతనయ యో మనుః కచ్చతేష్టమః. అష్టమ మన్వంతరము ఎనిమిదవ మన్వంతరము గురించి చెప్పినటువంటి చరిత్ర అది. ఇంత జ్ఞానము ఋషులు మనకు అందించారు. ఇది భారతదేశం, ఇది మన తెలుగు నేల, ఇది మన ప్రతిభ. ఎవడో దారి చూపిస్తే అంధానుకరణముగా నడిచిపోయే జాతి కాదు. ఇక్కడ ఎవడు వీడు ప్రభువురా వాడు ప్రభువురా నలుగురు పట్టుకుంటే చేతులెత్తేవాడు ప్రభువు కాదు. నాలుగు కోట్లను శాసించేవాడు ప్రభువు. నాలుగు కోట్ల యుగాలు నాలుగు వందల కోట్లైనా శాసించగలవాడు ప్రభువు. అటువంటి వాడు రాముడు, కృష్ణుడు. అటువంటి వాళ్ళు దేవదేవులు.
అలాంటి ఆయన చక్రవర్తి సంతానము లేక భరద్వాజుల దగ్గరికి వెళితే ఆయన క్షీరపాత్రను అభిమంత్రించి ఇచ్చాడు. ఇంటికి రాగానే స్నాన సంధ్యాది అనుష్ఠానాలు, ప్రతివాడు చక్రవర్తి అంటే సంధ్యా అనుష్ఠానము ఇవన్నీ ఉన్నవాడు. రాజు అంటే అబద్ధాలు చెప్పేవాడు, ఆస్తుల కోసం పరిగెత్తేవాడు రాజు కాదు. యథా రాజా తథా ప్రజా అన్నాడు. ధర్మకాలము, రాజు అనుష్ఠానపరుడు, సత్యసంధుడు, అటువంటి వాడే రాజు, ఇంకొకటి రాజు కాదు. అందుకని కలికాలము. ఇప్పుడు ఎవడు రాజంటే తెల్లవారితే తెల్లవారితే వాడు అబద్ధాలు చెప్పేవాడే, నిలువెల్లా అబద్ధాల మనిషి రాజు. లోకం అట్లయిపోయింది. సరే వాళ్ళని వదిలేద్దాం మహాత్ములు. అటువంటి ఆయన క్షీరం తాగాడు. తాగితే గర్భము దాల్చాడు. కృతయుగము నాటి మాట చెప్తున్నాను. గర్భం వచ్చింది ఆయన. శస్త్రచికిత్స చేసి శిశువును తీశారు బయటికి. కానీ శిశువుకు పోషణ ఎలాగా? ఇప్పటిలాగా టీవీల్లో తల్లిపాలు శ్రేష్టము, పోతపాలు తాపొద్దు అని చెప్పే దుర్ దౌర్భాగ్యమైన రోజులు కాదు. వాడికి మాతృస్తన్యము కావాలి. జన్మనైతే ఇవ్వగలిగాడు, కానీ ఈ పురుషుడు స్తన్యం ఎలాగా? దేవేంద్రుడు మూడు లోకములకు అధిపతి, అమృతాధిపతి. అమృత కలశము ఆయన దగ్గర ఉన్నది. అమృతాన్ని ఆవాహనం చేశాడు బొటనవ్రేలి యందు. చేసి పిల్లవాడి దగ్గరకు వచ్చాడు. మాం ధాహి అన్నాడు, నన్ను త్రాగు అన్నాడు. అని ఇలాగా అలా ఆ వేలిని ఇలా చప్పరిస్తూ వాడు అన్నం తినే వయస్సు దాకా ఇంద్రుడు అక్కడే ఉండిపోయాడు. వాడు కొంచెం అన్నం తినే వయస్సు, ఓ మూడేళ్ల పిల్లవాడు అయ్యాడు. ఒరే నాయన, త్రిలోకాధిపత్యమును వదిలిపెట్టి నీకోసం వచ్చానురా, ఇక్కడే మూడే మూడేళ్ల నుంచి ఇక్కడే ఉండిపోయాను, ఇక్కడి నుంచే పరిపాలన అంతా చూస్తున్నా, వేలు నీకిచ్చి నేను ఇలా కూర్చున్నాను, ఇంకా నేను వెళ్ళొస్తాను నాయన అన్నాడు. ప్రభు మీ అనుగ్రహము నా యందు, మాం ధాహి నన్ను త్రాగు అన్నాడు కాబట్టి మాంధాత అయ్యాడు ఆయన. ఆయన చక్రవర్తి అయ్యాడు మాంధాత, మహానుభావుడు. ఆయన నేను ఒక వరం కోరుతాను స్వామి దేవేంద్ర, నువ్వు రానే వచ్చావు ఇంత దూరం నా కోసము, కటాక్షించు అన్నాడు. అడుగు నాయన అన్నాడు. మానవులకు పృథివీ మండలములో పుట్టేటువంటి ప్రతి మానవుడికి ఈ దౌర్భాగ్యం ఇవాళ కాబట్టి కులము లేదు మతము లేదని చెప్పాలి. వాళ్ళకేం అట్లా లేదు, మతాలు లేనే లేవు, ఒకటే వైదిక ధర్మము. రెండు వేల ఏళ్ల వరకు ఒకటే ధర్మం ఉన్నది. ఇప్పుడు నిన్న మొన్న పుట్టివాడు నాదది నీది ఇది అంటున్నాడు. వాడికి బొట్టు లేదు, సంస్కారము లేదు, గాజు లేదు, ఏమీ లేదు, వాడికి భవిష్యత్తు లేదు, నిన్న లేదు రేపు లేదు. వాడు మన చుట్టూ తిరుగుతున్నాడు, నెత్తినెక్కి కూర్చుంటున్నాడు. ఏమి కర్మరా అంటే కర్మ నడుస్తున్నది వ్యవహారం. అయితే ఏ భేదము లేదు, మానవుడైతే చాలు, స్త్రీ పురుష నపుంసక లింగ భేదము లేదు. ఈ బొటనవ్రేలిలో అమృతాన్ని ఆవాహనం చెయ్యాలి అని అడిగాడు. ఆయన ఎంత గొప్పవాడో చూడండి. అయ్యా నా సంతానానికి ఇది ఇవ్వండి, నా మనవడికి ఇది ఇవ్వండి అని అడగలేదు మాంధాత. ఈ ప్రపంచం కోసం అడిగాడు మహానుభావుడు మాంధాత. అడిగితే ఇస్తున్నాను నాయన వరం అన్నాడు. అందుకే పుట్టిన ప్రతి ప్రతి శిశువుకు బొటనవ్రేలిలో మనందరికీ ఉంటుంది. అందుకే ప్రసాదాలు తింటే చేత్తో తినాలి, అమృతం ఇక్కడున్నది. అమృతం అమృత నైవేద్యం సమర్పయామి. భగవంతుడికి పూజ చేసేటప్పుడు ఇది అమృతం ఉంటుంది ఈ వేలిలో.
అందుకని అన్నం ఇట్లా కలిపి తినమన్నాడు. మనం పొరపాటుగా అన్నంలో కూడా ఎక్కడ ప్రసాదము తిన్నా అమృతం ఎక్కడ సంగమం అవుతుందో అని అది కూడా స్పూన్లతోనే తింటాం పొరపాటుగా, ఎక్కడ అమృతత్వం రావద్దు అని. కాబట్టి చెయ్యి చాలా గొప్పది, చేత్తో తినడం ఉత్తమ సంస్కారం.
Please subscribe to our YouTube channel. Like and share this video.